Taste Daily. Taste the Daily.
పోటీ ఉండాలా వద్దా? పోటీ లేకపోతే మోటివేషన్ ఎక్కడి నుండి వస్తుంది? మోటివేషనే లేకపోతే మూమెంట్ ఉంటుందా? ఇలా ఆలోచించే వారికి తన థాట్ ప్రాసెస్ని షేర్ చేస్తున్నారు కృతి సనన్. ఇప్పుడు తానెక్కడున్నారు, తనని తాను ఎలా అర్థం చేసుకుంటున్నారు, ఎలా అడుగులు ముందుకు పడుతున్నాయి, ఇలాంటి చాలా విషయాలని షేర్ చేస్తున్నారు ఈ లేడీ.
తేరే ఇష్క్ మేలో నటించారు కృతి సనన్. ఈ మూవీలో ఆమె చేసిన ముక్తి రోల్కి మంచి అప్లాజ్ వస్తోంది. సౌత్లో ఎప్పట్నుంచో సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు ఈ బ్యూటీ. పక్కా సౌత్ సినిమా కాకపోయినా సౌత్ హీరోతో చేసిన మూవీతో ఆ కొరత కాస్త తీరినట్టే ఫీల్ అవుతున్నారు. కెరియర్లో కొన్నేళ్లు గడిచాక జనాలు మనల్ని బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు అనే ఫీలింగ్ క్రియేట్ అవుతుంది ఆర్టిస్టులకి. ఇప్పుడు తాను అలాంటి ఫేజ్నే ఎంజాయ్ చేస్తున్నాను అంటున్నారు కృతి. నటిగా ఇంత ప్రేమను జనాల నుంచి ఊహించలేదని, అయితే మన ప్రతిభని ప్రేక్షకులు గుర్తిస్తుంటే వచ్చే కిక్కి ఏదీ సాటి కాదని అర్థమైందని చెప్తున్నారు ఈ టాలెంటెడ్ బ్యూటీ. మరి ఈ స్టేజ్లో ఆమె ఎవరికి పోటీ అని ఫీల్ అవుతున్నారు, లేకుంటే ఎవరు తనకి పోటీ అని భావిస్తున్నారు అని క్వశ్చన్ చేయబోతే నో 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 అంటూ అడగబోయే మాటని మధ్యలోనే ఆపేస్తున్నారు. ఈ స్టేజ్లో తనకి తాను మాత్రమే పోటీ అనుకుంటున్నారట కృతి. పక్కవారి గురించి ఆలోచించడం అంటే టైం వేస్ట్ వ్యవహారమే అంటున్నారు. బాక్సాఫీస్ నెంబర్స్ గురించి తాను పరుగులు తీయడం లేదని, ప్రతి క్షణం తనని తాను మెరుగుపరుచుకుంటూ తన రూట్లోనే మెస్మరైజ్ చేయడానికి రెడీ అవుతున్నానని చెప్తున్నారు. తన పియర్ గ్రూప్లో కూడా చాలా మందిలో ఈ లక్షణాలే ఉన్నాయంటున్నారు ఈ లేడీ. హెల్దీ అట్మాస్ఫియర్లో తాను ఉండటం అదృష్టమంటున్నారు మీమీ.